Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో నేను ఏం డిస్కస్ చేయబోతున్నానంటే, చాలామంది అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, అంటే exam date February twenty twenty sorry February twenty three అని తెలిసిన తర్వాత చాలామంది అభ్యర్థులు కంగారు అనేది మొదలైంది. ఆల్రెడీ సిలబస్ కంప్లీట్ చేసిన అభ్యర్థులు కూడా మనకి ఈ ప్రీవియస్ mcqs అయినా, మనకి టెస్ట్ సిరీస్లో అయినా ప్రాక్టీస్ చేసేటప్పుడు వాళ్ళ నుంచి వచ్చే మొదటి క్వశ్చన్ ఏంటంటే, మేడం మేము చాలా ఎక్కువ సబ్జెక్ట్ అనేది ప్రతిదీ చదివాము, బట్ క్వశ్చన్స్ అనేవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి అనేది మాకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది, మేము చదివినవి కూడా చాలా తప్పులు పెడుతున్నామని చెప్పడం జరుగుతుంది జరిగింది. సో వాళ్ళ గురించి, ఎవరైతే చదివినవి కూడా తప్పులు పెడుతున్నారో వాళ్ళ గురించి, అసలు సబ్జెక్ట్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి, ఒక సబ్జెక్ట్ చదివేటప్పుడు ఎటువంటి ఎలిమెంట్స్ అనేవి మనం షార్ట్ నోట్స్గా ప్రిపేర్ చేసుకోవాలి, లేదంటే ఏది ఇంపార్టెంట్ పాయింట్, ఏది అన్ఇంపార్టెంట్ పాయింట్, ఇలాంటివన్నీ కూడా నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. మనం వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ మంది చూస్తున్నారు మన వీడియోస్ని, బట్ సబ్స్క్రైబింగ్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి చేయాలన్న మోటివేషన్ అనేది మాకు వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తెలిసిన విషయాలు లేదా తెలిసిన టాపిక్ పైన మనం mcqs పెట్టేటప్పుడు ఎందుకు తప్పులు చేస్తాం? ఒక అంశం గురించి తెలుసు అయినా తప్పులు చేస్తున్నామంటే మనకి తెలియని విషయము, అంటే మనం చదివాము కానీ దాన్ని వదిలేసిన విషయమైనా మనకి ఎగ్జామ్లో వచ్చి ఉండాలి, లేదంటే ఎగ్జామినర్ అడిగే క్వశ్చన్లో అయినా మనం అర్థం చేసుకోలేకుండా మనల్ని తికమక పెట్టే విధంగా అయినా ఉండాలి. ఈ రెండిట్లో ఏదైనా అయితేనే మనం తప్పులు పెట్టే అవకాశం ఉంది. లేదంటే మనం తెలిసిన ప్రశ్నలు కూడా తప్పు పెడుతున్నామంటే అది మనకి మనం చదివేటప్పుడే సబ్జెక్ట్ని క్లారిటీగా చదవలేదని కూడా అర్థం. అంటే మనం సబ్జెక్ట్ చదివేటప్పుడు ఆ సబ్జెక్ట్ని అప్పుడు ఉండేటువంటి సామాజిక పరిస్థితులతోని, ఇప్పుడు ఉండేటువంటి సామాజిక పరిస్థితులతోని అండ్ ఇంపార్టెంట్ టర్మినాలజీ, అప్పుడు ఇప్పుడు మనం ఉపయోగిస్తున్న టెర్మినాలజీ ఏంటి, అప్పుడు ఉపయోగిస్తున్న టైం టెర్మినాలజీ ఏంటి, ఇలాంటివన్నీ కూడా మనం చదివేస్తాం. ఆ టైంలో దీన్ని ఇలా అన్నారు, ఓహో ఇవి కూడా ఉన్నాయి అని మనకి అనిపిస్తుంది. కానీ అవి గుర్తుపెట్టుకోము. ఇప్పుడు ఏమంటామో అవే గుర్తుపెట్టుకోము. సో అవి అడిగేటప్పుడు మనం తప్పులో కాలేసే అవకాశం ఉంది. ఇలా బాధపడుతున్న వాళ్ళకి నా దగ్గర ఒక మంచి ట్రిక్ ఉందండి. ఏదైనా ఒక సబ్జెక్ట్ మనం స్టార్ట్ చేసినప్పుడు లేదా ఒక సబ్జెక్ట్లో ఒక చాప్టర్ మనం స్టార్ట్ చేసేటప్పుడు మనం ఏం చేయాలి అంటే, ముందు మనం సబ్జెక్ట్ అనేది చదివేయకూడదు ఎప్పుడు. దానికి మనం ఒక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి హిస్టరీకి హెపీ హిస్టరీ చదివేటప్పుడు మనకి శాతవాహనులు అనేవాళ్ళు ఫస్ట్ చాప్టర్ మనకి. సో ఈ శాతవాహనుల గురించి చదివేటప్పుడు మనం బ్లైండ్గా మొత్తం చదివేసుకుని వెళ్ళిపోతే అది చాలా మనం ఎగ్జామ్లో అటెంప్ట్ చేయలేము. నిజంగా చెప్పాలంటే ఫస్ట్ టైం చదివే వాళ్ళు ఎవరు ఎగ్జామ్ని క్లియర్ చేయలేరు. సో దానికంటే ముందు మనం ఏం చేయాలి అంటే mcqs అనేవి ప్రీవియస్ ఇయర్లో, ఇప్పుడు మనం ఏపీపీఎస్సికి రాస్తున్నామంటే appsc యొక్క బోర్డు కండక్ట్ చేసిన వివిధ ఎగ్జామ్స్, అవే ఎగ్జామ్స్ కాదు, గ్రూప్ టూ అయితే గ్రూప్ టూ, గ్రూప్ వన్ అయితే గ్రూప్ టూ, అది కాదు, బోర్డు కండక్ట్ చేసిన అన్ని ఎగ్జామ్స్ని యొక్క mcqsని మనం ఒకసారి ముందు చూసుకోవాలి. అలా చూసుకున్నప్పుడు మనకి క్వశ్చన్స్ అనేవి ఎలా వస్తున్నాయి, దేని నుంచి అడుగుతున్నారు, అసలు ఏంటి మనం చదవాలి, ఏం చదవకూడదు అనేది తెలుస్తుంది. సో మనం సిలబస్ స్టార్ట్ చేసే ముందే మనం mcqs అనేవి చూడాలి. టెస్ట్ సిరీస్ అనడం లేదు, మీరు చాలా గుర్తుపెట్టుకోవాలి. టెస్ట్ సిరీస్ అనేవి కాదు, ప్రీవియస్ mcqs. Previous mcqs అంటే మళ్ళీ అదే ఎగ్జామ్ యొక్క ప్రీవియస్ mcqs కాదు. appsc board అయినా, tspsc board అయినా, యూపీఎస్సి అయినా కండక్ట్ చేసిన వివిధ ఎగ్జామ్స్ యొక్క mcqs అనేవి మనం ప్రాక్టీస్ చేయడం వల్ల, ఒకసారి చూడడం వల్ల తప్పులే వస్తాయి. ఎవ్వరికి సబ్జెక్ట్ లేకుండా ఏది కరెక్ట్ అంటే తప్పులు వస్తాయి. కానీ నేను క్వశ్చన్ ఎలా ఫ్రేమ్ చేస్తున్నాను అనేది తెలుసుకోమంటున్నాను. అది తెలుసుకుంటే ఈ ప్రాబ్లం అనేది ఈజీగా మనం సాల్వ్ చేసుకోవచ్చు. వెరీ ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరూ చేయండి. ఇప్పుడు ఆ mcqs చూసుకున్న తర్వాత మనకి క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయో మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు మనం మన సబ్జెక్ట్ అనేది స్టార్ట్ చేసామంటే మనం స్టార్ట్ చేసినప్పుడే ఏది ఇంపార్టెంట్ ఏది అన్ఇంపార్టెంట్ అనేది మనం రాసుకుంటాం ఈజీగా. లేదంటే మనం మనం ఏదైతే రిఫరెన్స్ బుక్గా తీసుకుంటున్నా ఆ రిఫరెన్స్ బుక్నే మనం యాజ్ it ఈస్గా మళ్ళీ రాసే అవకాశం ఉంది. అంటే అంత పెద్ద బండిల్ బుక్ను మళ్ళా అంతే పెద్ద ఎక్కువ పేజెస్తో మనం రాస్తున్నాం. అలా ఎప్పుడు చేయకూడదు. ఎందుకంటే మనం తప్పులు ఎందుకు చేస్తాం, మనకి ఎలా వస్తుందో తెలియకపోవడం వల్ల. నెక్స్ట్ చదివిన దాన్ని మళ్ళీ రివిజన్ చేసుకోకపోవడం వల్ల కూడా మనం తప్పులు పెట్టే అవకాశం ఉంది. ఆ తప్పులు మనం చేయొద్దు. ఈ ట్రిక్ అయితే ఫాలో అవ్వండి. ఫస్ట్ మనం చాప్టర్ సిలబస్ చదవక ముందే క్వశ్చన్స్ అనేవి ఒకసారి చూసుకోండి. ఇప్పుడు మార్కెట్లో చాలా బుక్స్ ఉన్నాయి. చాప్టర్స్ వారి mcqs అనేవి ఆ బోర్డు Appsc board conduct చేస్తూనే ఉన్నాయి. ఏ బోర్డు అయినా కండక్ట్ చేసే బుక్స్ అనేవి మనకి మార్కెట్లో ఈజీగా దొరుకుతున్నాయి కాబట్టి తప్పు చేయకుండా మీరు ఎగ్జామ్స్ రాయండి. అది హిస్టరీ అయితే ఇలా చూసుకోండి. పాలిటీలో అయితే మనకి కరెంట్ రిలేటెడ్ mcqs అనేవి చాలా రావడం జరుగుతుంది. అవి మనం mcqs చూస్తేనే అర్థమవుతుంది, ప్రీవియస్ mcqs చూస్తేనే. ప్రజెంట్ ఏంటి, ఒక మనకి రాష్ట్రపతి కోసం న్యూస్ వచ్చిందంటే ఖచ్చితంగా రాష్ట్రపతి కోసం అడుగుతారు. ఈ రీసెంట్గా సీజేఐ అనే వాళ్ళని మార్చారు, కొత్త సీజేఐని నియమించారు కదా. సో ఈ పాత సీజేఐ ఇచ్చిన తీర్పులు అండ్ సీజేఐని ఎలా నియమిస్తారు, వాళ్ళ యొక్క ఆర్టికల్స్ ఏంటి, వాళ్ళ యొక్క విధి విధానాలు ఏంటి, ఇలాంటివి అడిగే అవకాశం ఉంది. సో పాలిటీ ఎప్పుడైనా స్టాటిక్ కంటే ఎక్కువ కరెంట్ అఫైర్స్ అనేది మనకు అడుగుతారు. ఎస్ఎన్టీ అండ్ ఎకానమీ ఇవన్నీ కూడా కరెంట్ ఈ కరెంట్ అఫైర్స్ని బేస్ చేసుకుని చాలా క్వశ్చన్స్ వస్తాయి. కాబట్టి మనం చదివేటప్పుడు ప్రిపరేషన్ని కష్టంగా చేసుకోకుండా స్మార్ట్గా ఆలోచించి మనం ప్రిపేర్ అయితే అన్ని mcqsని మనం ప్రాక్టీస్ చేయగలం, మనం ఆన్సర్స్ పెట్టగలం, మనం జాబ్ కొట్టగలం. All the very best. And మీకు ఈ కంటెంట్ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి.